హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ అండి. సిక్స్టీ గ్రామ్స్కి మనకు అంతా కింద ఏంటంటే ఇలా స్కాలప్ బార్డర్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి. ఎక్కడన్నా ఇలా స్కాలప్ ఊడిపోయి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. యాక్చువల్గా దీనికైతే ఇదిగో చెప్తున్నా కదా, వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం స్కాలప్ అనేది ఎక్కడన్నా ఊడిపోతుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. ఆల్ ఓవర్ వర్క్ అండి. ఇదిగో బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను చూసుకోండి. ఆల్ ఓవర్ వర్క్ అనమాట. మంచి బ్లాక్ కలర్ అండి, డార్క్ బ్లాక్ కలరు. ఓకే అనుకుంటే నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. అది కూడా ఏంటంటే ఈ దసరా స్పెషల్ ఆఫర్లో అనమాట. ఇంకా మళ్ళీ తగ్గిద్దేమో అని మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు ఉన్నది కూడా ఏంటంటే జస్ట్ మనకి చాలా తక్కువ పీసెసే ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ అనేది ఇస్తున్నాను. ఇది కూడా చూడండి, మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ, మామూలుగా ఎంప్లాయీస్కి కానీ, డైలీ యూస్కి కానీ అన్నిటికీ సెట్ అవుతుందండి. దట్టు మనకి ప్లెయిన్ శారీస్ అనేది ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు ట్రెండింగ్ అనేది ఉంటూనే ఉంటుంది. ఓకే అనుకుంటే వెంటనే తీసేసుకోండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుందండి, సారీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అనమాట, షిప్పింగ్ కూడా. అండ్ ఇది వచ్చేసి బచ్చలపండు పింక్ అంటాం కదా, ఆ కలర్ అండి. బ్లౌజ్ ఇది ఆల్ ఓవర్ డిజైన్. ఓకేనా? ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయన్నమాట ఈ డిజైన్లో పర్టికులర్గా. ఇది ఎల్లో కలరు. ఇదైతే ఎన్ని పీసెస్ కావాలి అన్నా అన్ని పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అని అనుకుంటే బల్క్గా తీసుకోవాలి అనుకున్నా ఒక ఫైవ్ పీసెస్ అట్లా ఉంటాయి కాబట్టి బల్క్గా అయినా తీసేసుకోవచ్చు. కాంబో సెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి ఇలా లైట్ వెయిట్ డిజైనర్ కాన్సెప్ట్ అయితే చాలా బెస్ట్ యూజ్ అండి. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. చెప్పాను కదా price only four ninety nine free shipping. ఇంకొంచెం డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా చూసేద్దాం. కొంచెం ముందుకు జరపమ్మా అవి,
ఇందులో ఇంకొకటి వస్తుంది.
ఇక్కడ వరకు చాలు. ఇది వచ్చేసి
గ్రీన్ గ్రీన్.
శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ అండి. ఆనంద్ బ్లూ వస్తుంది. Same as usual same part అంతా బ్లౌజ్ అనమాట, డిజైనర్ బ్లౌజు. లోపల పేపర్ అనేది ఉంది, తీసేసి కుట్టించేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ డిజైన్ చూడండి, ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది దానికంటే కూడా. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది శారీ నెంబర్ సెవెన్ అండి, మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్ అనమాట. బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ లెంత్ వస్తుందండి బ్లౌజ్. చీర లెంత్ వచ్చేసి ఐదున్నర ఉంటుంది. మీకు అందరికీ రెగ్యులర్ యూస్కి బాగుంటుంది, ఆఫీస్ వేర్ బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. దేనికైనా కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. యాక్చువల్గా అంతకుముందు ఏ ప్రైస్ ఇచ్చాము ఏంటి అనేది కూడా మీకు తెలుసు. క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేల్ మాదిరే ఉంటాయి వీడియోస్ ఆఫర్స్. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. పర్పుల్ కలర్ అండి, ఇందాక చూసింది ఇది లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అంతే. ఇది డార్క్ పర్పుల్, ఇది లైట్ పర్పుల్.
రెండు కొంచెం మనకి ఏంటంటే లిటిల్ బిట్ డిఫరెన్స్ అనమాట. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏం పడవు. కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. బాటిల్ గ్రీన్ బోర్డర్ అంతా చూసుకోండి, ఇలా స్కాలప్ వస్తుంది. ఓకేనా, స్కాలప్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్. ఇది ఏంటంటే కొంచెం మనకి లాస్ట్కి ఎడ్జ్కి కట్ చేశారు కాబట్టి ఎక్కడన్నా ఊడిపోయినట్టు అనిపిస్తుందండి. మామూలుగా మనం సారీ అది వేర్ చేసుకుంటే ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూసుకోండి. మంచి రెడ్ కలర్ అండి. ఇందాక మనం చూసింది డార్క్ మెరూన్ కదా, ఇదైతే రెడ్ కలర్ వస్తుంది. స్కాలప్ కూడా చూడండి, కాంట్రాస్ట్ స్కాలప్ అనేది ఇచ్చారు. And maroon colour blouse. And next one ink blue అండి. కలర్ అయితే కలర్ అయితే ఇంక్ బ్లూ వస్తుంది. And same as usual blouse. ఇది పింక్ అండి. ఇది ఒక పింక్ కలర్, మనకి ప్యూర్ పింక్ టైప్లో అయితే వస్తుంది. బాగుందండి కలర్ అయితే. యాక్చువల్గా చెప్పాలంటే కలర్ అయితే ప్లెజెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ అండి ఆనంద్ బ్లూ అండి. మనకి బ్లౌజ్ డిజైన్ డిఫరెంట్ అనమాట. ఇలా వస్తుంది స్కాలప్. ఇది బ్లౌజ్ దీనికి. ఓకేనా, నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఒక చీర కావాలి అన్నా ఒక చీర తీసుకోవచ్చు. నేను బ్లా బోర్డర్ కూడా చెప్తున్నాను. అదేంటంటే వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా అవుతాయి. ఓవరాల్గా బాగున్నాయి. సెమీ పార్టీ వేరు. యాక్చువల్గా ఆన్లైన్ ప్రైస్ ఎంత ఉంది అనేది మీ అందరికీ ఫుల్ క్లారిటీ ఉంది కదా. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Four ninety nine free shipping. మంచి బాటిల్ గ్రీన్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.